Hi viewers, welcome to my channel Avani's world. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజ మాసం, శుక్లపక్షం అండి. ఈరోజు ఆదివారం కాలరాత్రి అమ్మవారిని అవతారం మనకు దర్శనం ఇస్తుంది అండి. ఈరోజు మనకి దేవీ నవరాత్రుల్లో 7వ రోజు అమ్మవారు చతుర్భుజాలతో మనకు దర్శనమిస్తారు. ఒక హస్తంలో ఖడ్గము, మరొక హస్తంలో మెరుపు తీగ, ఇంకో రెండు హస్తాలు వరద అభయ హస్తాల్లో మనకి అమ్మవారు దర్శనమిస్తున్నారు. అమ్మవారు ఆనంద రూపిణి అండి. రక్త బీజాక్షరుని సంహరించింది అమ్మవారు. రక్తాన్ని కింద పడకుండా అమ్మవారు తాగేస్తుంది. ఇక ఈ అమ్మవారిని మనం పూజించడం వలన భూత ప్రేత పిశాచ శాకిని డాకిని దుష్టశక్తుల ప్రభావం అనేది మనకు పారద్రోలబడుతుంది అండి. అలాగే ఎవరైనా క్షుద్ర ప్రయోగాలు చేసి ఉంటే వాటి నుంచి విముక్తిని ప్రసాదిస్తుంది అమ్మవారు. అమ్మవారిని మనం కాలరాత్రి అంటే అమ్మవారు అమావాస్య మధ్యరాత్రి అడవిలో ఎంత చీకటి ఉంటుందో అంత చీకటి ఈ కాలరాత్రి అమ్మవారు. సూర్యుని వెనుక భాగం అమ్మవారి నివాస స్థలం. సూర్యుని వెనుక భాగాన్ని మనం కృష్ణపిల్లం అంటాం కదండి, బ్లాక్ హోల్, అది కాలరాత్రి శక్తి. ఇంకా అమ్మవారు తారామండలానికి అధిపతి, అంటే గ్రహాలు, సూర్యు, చంద్రుడు, ద్వాదశ ఆదిత్యులు ప్రతి వారు కూడా అమ్మవారి ఆధీనంలో ఉంటారు అండి. ఇక అమ్మవారు రక్తబీజాసురుణ్ణి సంహరించిన తర్వాత సౌమ్య రూపంలోకి రాలేదండి. ఇక అమ్మవారు సౌమ్య రూపంలోకి రావడం కోసం సాక్షాత్తు ఆ పరమశివుడు అమ్మవారి పాదాల మీద కింద పడుకుంటాడండి. ఇక ఆ హృదయస్థానం అమ్మవారి పాదాలకు తగిలగానే అమ్మవారు సౌమ్య రూపంలోకి మారిపోతుంది అండి. ఇక అమ్మవారి వాహనం గాడిద. ఇక మనకి అమ్మవారు ఉగ్ర సౌమ్య స్వరూపాల్లో దర్శనమిస్తారు. ఉగ్ర సౌమ్య స్వరూపంలో మనలో ప్రశాంతతను పెంచుతారు. ఉగ్ర స్వరూపంలో ఎవరైతే మనకు తెలియకుండా మనకు చెడు చేస్తారో, మన వినాశనాన్ని కోరుతారో వారికి శత్రువులను ఆయుధ రూపంలో అమ్మవారిని ఎదిరిస్తారు. అలాగే అమ్మవారి వాహనం గాడిద. గాడిద లక్ష్మీ స్వరూపం అండి. స్థిరత్వానికి, ఆరోగ్యానికి ప్రతీక. ఇలా మనం అమ్మవారిని పూజిస్తే మనకి ఇవన్నీ ప్రాప్తిస్తాయండి. మనకి ఏదైనా అనారోగ్య సమస్యలు ఉంటే ఆ అనారోగ్య సమస్యలు ఏవైతే ఔషధమే లేని రోగం ఉంటుంది చూడండి, ఆ రోగం కూడా అమ్మవారిని మనం ఉపాసన చేయడం వలన తగ్గిపోతుంది. అంత శక్తి అమ్మవారి రూపానికి ఉంటుంది అండి. ఇక ఈరోజు మంత్రబలం ఓం దేవి కాలరాత్రియై నమః, ఓం దేవి కాలరాత్రియై నమః, ఓం దేవి కాలరాత్రియై నమః, ఓం దేవి కాలరాత్రియై నమః. ఈ నామాన్ని వీలైనన్ని సార్లు జపించండి. నవార్ణ మంత్రం ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ నమః, ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ నమః, ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ నమః. ఈ నామాన్ని కూడా వీలైన సార్లు జపించండి. అమ్మవారి వర్ణము నారాయణుని వర్ణము ఒకటే, నీలవర్ణము.
ఇక ఈరోజు అమ్మవారికి ఎర్రని పుష్పాలను సమర్పించాలి అండి. అమ్మవారికి ఎర్రని పుష్పాలంటే ఇష్టం. నైవేద్యంగా బెల్లం పాయసాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఇక బెల్లం పానకంలో మిరియాలు కలిపి పానకాన్ని సమర్పించి మీరు ప్రసాదంగా స్వీకరించండి. ఇక ఈ సృష్టి అంతా అమ్మవారి ఆధీనంలో ఉంటుంది. అమ్మవారు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తారు అండి. అమ్మవారు యోగరాణి. ఇక రేపు ఉదయం మనం అమ్మవారిని దేవీ నవరాత్రుల్లో 8వ రోజు మహాగౌరి అవతారంలో మనకు అమ్మవారు దర్శనమిస్తారు అండి. రేపు చంపక పుష్పాలు అంటే సంపంగి వృక్షంలో అమ్మవారి వాసస్థలం. ఆ సంపంగి వృక్షానికి నీరు పోసి ఓం దేవి మహాగౌరి అయిన మహా అనే నామాన్ని జపించడం వలన అమ్మవారికి పాదపూజ చేసినంత పుణ్యఫలం వస్తుంది. ఇక అమ్మవారికి నైవేద్యంగా చలిమిడి సమర్పించండి. వీలైతే అరిసెలు కూడా పెట్టండి. ఇంకా బెల్లంలో బియ్యం కలిపి ఏదైనా పదార్థాన్ని తయారు చేసి దాన్ని కూడా నైవేద్యంగా సమర్పించండి. రేపు మంత్రబలం ఓం దేవి మహాగౌరి అయి నమః అనే నామాన్ని వీలైనన్ని సార్లు జపించండి. ఇక నవార్ణ మంత్రాన్ని కూడా జపించండి. రేపు ధరించాల్సిన వర్ణము పీకా గ్రీన్ అండి, నెమలి కంఠం రంగు అండి. ఇక ఈరోజు అమ్మవారిని కాలరాత్రి రూపంలో పూజిస్తూ ఉంటారు కదండి. ఇక ఈరోజు సాయంత్రం ఒక కుండలో కానీ చెంబులో కానీ పాలు పోసి అందులో పుష్పము, తులసి దళాలు, వీలైతే పంచగవ్యాలు వేసి ఇంటి బయట పెట్టి దానిపైన మట్టి ప్రమిదలో దీపం పెట్టండి. అదే కాలరాత్రి అమ్మవారిగా భావించండి. అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహం మీపై ఉంటుంది. ఇక రేపు మూల నక్షత్రం అండి. సరస్వతి దేవిని పుస్తకాలలోకి ఆవాహన చేసి పిల్లల చేత పూజింప చేయండి. మహాజ్ఞానం అనేది ప్రాప్తిస్తుంది. ఇక ఈరోజు యోగక్షేమం కుంకుమతో ప్రమిదలు చేసి అందులో నెయ్యి పోసి అమ్మవారి ముందు దీపాన్ని వెలిగించి దీపదుర్గ స్తోత్రాన్ని కానీ, దీపదుర్గ కవచాన్ని కానీ, దుర్గా కవచాన్ని కానీ పారాయణ చేయండి.